వర్గం శాసన ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు ఇట్లు దేవరకొండ శ్రీనివాసులు కావలి టీడీపీ నాయకులు హాలా శ్రీనివాసులు కావలి టీడీపీ నాయకులు నెల్లూరు జిల్లా పల్లెల పేదల కయి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్ ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీద్ ప్రెసిడెంట్ కావలి మరియు టీడీపీ నాయకులు వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు అభివృద్ధి నిరోధకాలు బిఆర్ఎస్ పార్టీ నాయకులు ముఖ్యమంత్రి పర్యటనను ఏమాత్రం ఓర్చుకోలేక అసహనాన్ని చేతగానితానాన్ని వ్యక్తపరుస్తున్న బీఆర్ఎస్ నాయకులు హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నేడు ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా జిల్లా గ్రంథాలయం సంస్థ మాజీ చైర్మన్ మహ్మద్ అజీజ్ ఖాన్ కార్పొరేటర్ పోతుల శ్రీమాన్ దేవరకొండ విజయలక్ష్మి సురేందర్ మాజీ కార్పొరేటర్ అబూబాకర్ తాడిశెట్టి విద్యాసాగర్ బిన్నీ లక్ష్మణ్ కుమార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు మొన్న శనివారం రోజు ఇరవై తొమ్మిదవ తారీఖు రోజు మన కాంగ్రెస్ పార్టీ నాయకుడు పిసిసి అధ్యక్షుడు ముఖ్యమంత్రి వరులు రేవంత్ రెడ్డి గారు వరంగల్లో సమీక్ష సమావేశాలు నిర్వహించి వరంగల్ అభివృద్ధి కొరకు పాటుపడాలి ఉద్యోగులను సన్నద్ధం చేయాలి ఒక వార్ షూటింగ్ బేసిస్తో తో విప్లవాత్మక మార్పులు తీసుకురావాలని చెప్పి ఎన్ని లేని విధంగా వరంగల్కి వచ్చి సమీక్షించడం జరిగింది గతంలో ముఖ్యమంత్రుల వరు మాజీ ముఖ్యమంత్రులు కేసీఆర్ గారు సమీక్షలు హైదరాబాద్కే పరిమితం చేసేవారు ఎర్రవె ఫామ్ హౌస్కే పరిమితం చేసేవారు అలా కాకుండా ప్రజల వద్దకే పోవాలి జిల్లాకి పోవాలి అక్కడి అధికారులతో మాట్లాడాలి అక్కడి సాధిక బాధగా తెలుసుకోవాలి అక్కడ సమీక్షించి డెవలప్మెంట్ విషయంలో వారికి సూచనలు ఇవ్వాలని చెప్పి ఒక బృహత్త కార్యక్రమం తీసుకొని వరంగల్కి రావడం జరిగింది ఆ సమీక్ష సమావేశం అనంతరం సమీక్షలో కొన్ని ఇనాగ్రేషన్స్ కొన్ని ఇన్స్పెక్షన్స్ తర్వాత కలెక్టరేట్ ఆఫీస్లో ఆఫీసర్స్ అందరినీ అప్రమత్తం చేయడం రానున్న రోజుల్లో అభివృద్ధి ఎలా జరగాలి అనే విషయంలో ఒక నడిపించే ప్రయత్నం తర్వాత ఇన్ఛార్జ్ మినిస్టర్లో ఇరవై ఇరవై రోజులు ఒకసారి సమీక్ష అభివృద్ధి ప్రయత్నం చేయాలని ఒక ఆలోచనతో ఒక విప్లవాత్మక నిర్ణయం తీసుకొని ఇక్కడ ఒక సభ్యు చేయడం జరిగింది అది తట్టుకోలేని అభివృద్ధి నిరోధకులు గత పాలకులు ఎప్పుడు అభివృద్ధి కాంక్షించకుండా ఎప్పుడు స్వప్రజా స్వప్రయోగాలకు ఆలోచిస్తే మీకు చెప్తున్నాను ఏ ఒక్క రోజు కూడా తప్పులను మేము ఎంకరేజ్ చేయలేం నాతో పాటు బకార్బాయి కూడా కూర్చున్నాడు ఇక్కడ విద్యాసాగర్ అన్న కూర్చున్నాడు చాలా మంది సీనియర్ మా రవీందర్ అన్న కూడా కూర్చున్నాడు చాలా మంది కార్పొరేటర్లు ఉన్నారు ఏ ఒక్క రోజు కూడా అన్నా ఇది కాదు ఇది వద్దు సిటీ బాగా వెనుకబడిపోతుంది అన్న అని నేను చెప్పడం అంతెందుకు అన్న ఇప్పుడు మనం కట్టిన ప్రతి రూపాయి ట్యాక్స్ కూడా హైదరాబాద్ పోతుంది ఆ రోజు కూడా మీరు నన్ను సాయంత్రం ఆరు గంటల చౌరస్తా పిలిపించి మీరే అడిగిళ్ళు ఏం మాట్లాడుతున్నారు మీరు కార్పొరేటర్లు అంటే అన్నా ఈ రోజు ఇది మాట్లాడినామన్నా కానీ మేము కార్పొరేటర్లేదే ఎమ్మెల్యే గారిదే మాట ఇంటుండు సీఎం గారు అని కూడా తమరు కూడా నన్ను చౌరస్తలకు పిలిచి మాట్లాడి అడిగిండు ఇప్పుడు మన ల్యాండ్స్ మన సిటీ పైసలు మన సిటీలో అభివృద్ధి చేసుకోవాల్సిన పైసలు పక్క లకు పోతుంటే కూడా మౌన మౌనవాణి ఇచ్చింది మనం కాదు ఆ సాయన్న మీరే నన్ను పది సార్లు అడిగిల్లు ఇక్కడ పెద్దలు మా హరీష్ ఉన్నాడు అలాగే మా రమేష్ ఉన్నాడు వాళ్ళందరూ నన్ను పిలిపించి అడిగినప్పుడు మీరు ఇచ్చిన తోటి నేను మున్సిపాలిటీ ఆడినా అది మా మినిస్ట్లో కూడా అండి మా మినిస్ చరిత్రలో కూడా అండి దయచేసి ఇంకా మాట్లాడేటివి కూడా చాలా ఉన్నాయి మేము మూడున్నర సంవత్సరాల తర్వాత పబ్లిక్ మీడియాకు వచ్చినాము మా మా బాధను చూసి ఎమ్మెల్యే గారు రేవంత్ రెడ్డి గారు అభివృద్ధికి ఇంకా డీపీఆర్లు తీసుకొని రండి అని ఆహ్వానించి నేను ఇంతెందుకు సాయన ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాలుగు నాలుగు సార్లు మేము కలిసినామన్న సీఎం గారిని ఏంటిది ఏంటిది బ్రదర్ అంటే అన్న మా వరంగల్కి ఈ సమస్య ఉన్నది వరంగల్కి ఈ సమస్య ఉన్నది సంటర్ జైలు తీసుకపోయి పోలీసు వాళ్ళు మన వరంగల్ సిటీలో ఉన్న పోలీసు వాళ్ళు ఖమ్మం పోయి ఒక దొంగను తీసుకొచ్చి ఓట్ల ప్రొడ్యూస్ చేసి మళ్ళా దొంగ నాడు వదిలిపెట్టి మళ్ళా తిరిగి రావాలి ఒక్క కానిస్టేబుల్ ఒక ఎస్ఐ ఎస్ఐ నాలుగు సార్ల ఖమ్మం పోయేస్తా అంటే వారి కుటుంబం లేదా అది కూడా మేము బక్కర్ బయ్యను రవీంద్ర అన్న సాగర్ అన్న మేము అందరం కూడా ప్రశ్నించాం అన్న ఈ ఇష్యూ మీరు మాట్లాడాలంటే ఎక్కడ లేదు నయీంనగర్ లేట్ ఎందుకైందన్న ఉన్న గత పొరికిన వర్షాలకు సరే తొమ్మిది నాలుగు సంవత్సరాలు అంటే అప్పుడు ప్రభుత్వం లేదు తొమ్మిదిన్నర సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు సార్ తమరే చీఫ్ ఇప్పు ఎమ్మెల్యే వర్షాలు ఇప్పటి పడ్డా కూడా ఇప్పటికిప్పుడు పడ్డా కూడా నిన్నటి మున్నట్టు పడ్డాయి ఎంత వరదలు వచ్చినాయి తమరుండే ప్రాంతంలో కూడా అలంకార కాడ నిండిపోయిన మనిద్దరమే నిక్కర్లు వేసుకొని తిరిగిన మనం అది గుర్తుగా చేసుకోవాలి మనిద్దరమే టీషర్టు నిక్కర్లు వేసుకొని తిరిగింది అవునా కాదా ఇప్పుడు మళ్ళీ పది నిమిషాలు వర్షాలు పట్ట పోయి చూసేద్దాం ఈ చరిత్ర మనది కాదా నేను గతంలో టీఆర్ఎస్ లో ఉన్నా కూడా అందులో కూడా నేను కూడా స్వయంగా పాయింట్అవుట్ చేసి చెప్తున్నా మేము కార్పొరేటర్ లో ఉన్నా కూడా ప్రతిపక్షంలో కొట్లాడినాం ఒక దళితుడు ఎదగకుండా చేసిండు ఒక మైన మైనార్టీ నాయకుడు ఎదగకుండా చేసిండు ఒక బీసీ నాయకుడు ఎదగకుండా చేసిండు ఒక ఎస్టీ నాయకుడు సెకండ్ క్యాడర్ లేకుండా ఒక పశ్చిమలనే జరిగింది నేను దేనికంటే దానికి సవాల్ ఇస్తా ఇంకొకటి చెప్పాలంటే కానీ కొని పక్కకున్న మాజీ ఎమ్మెల్యేలే కానీ మీరు ఎంత అవస్థ పడ్డారో మాకు తెలియదా ప్రజాపాలన అంటే రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా పాలన నిన్న జరిగిన సీఎం గారు మీటింగ్ లో అంతకుముందు సీఎం గారు వచ్చినప్పుడు ఎంతమంది ప్రజలు ప్రజలను దిగ్బాంతులు గురి చేసి పర్యటన చేయలేదా ప్రజల్లో కార్యక్రమంలో భాగంగా సీఎం గారు రూట్ ఉంటే తొలిసారి మన వరంగల్కి వస్తుండు తొలిసారి నగర్కి వస్తుండు తొలిసారి మరి మన అండర్ డ్రైనేజ్ సిస్టమ్ ఆరు వేల కోట్లతోటి తోటి ప్రణాళిక చేస్తుంటే హర్షం వ్యక్తం చేసి ఆనందం వ్యక్తం చేసి ఒక పౌరునిగా వరంగల్ నవ్వు మేము చేయలేని కార్యక్రమము మరి కొత్తగా గెలిచిన ఎమ్మెల్యే గారు చేస్తున్నారని మీరు వారి కృతజ్ఞత చెప్పుకుంటూ చెప్పాల్సింది పోయి కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరూ పార్టీలోకి వస్తున్నారని మా వాళ్ళ రంగంతా బయటపడ్డదని ఓర్వ లేక చిలక చిలక పలుకులు పలుకుతున్నారు మరి ఇదే సమస్యను పక్కనే ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇష్యూ తొమ్మిది సంవత్సరాలు అధికారం లేదు మేము అని తొమ్మిది సంవత్సరాలు ఉంటే ఒక్క డబుల్ బెడ్రూమ్ వర్షాలు వస్తే నీ చౌరస్తా చరిత్రాత్మక హైమకొండ చౌరస్త అర్ధ గంట అర్ధ గంట వర్షం పడితే రాకపోకలు బంద్ అవుతాయి పెట్రోల్ పంపు దగ్గర నగర్ దగ్గర రాకపోకలు బంద్ అవుతాయి నగర్ బ్రిడ్జ్ ఎందుకు క్యాన్సల్ అయింది భద్రకాళికి మీరు తీసుకొచ్చిన ముప్పై కోట్ల ఫండ్ ఎందుకు క్యాన్సిల్ అయింది మాడ ఎందుకు శాంక్షన్ అయ్యి కమిషనర్ దగ్గర కమిషన్ కోసం కకృతి పడి కాంట్రాక్టర్ బెదిరిస్తే వర్క్ లేట్ అయి అది క్యాన్సిల్ అయ్యడం జరిగింది దయచేసి ఇది దీనిపైన రిపీట్ చేస్తున్నా కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్ల కోసం కకృతి పడి సిటీను అభివృద్ధిని నోచకుండా చేసింది మీ ఘనత కాదా మళ్ళీ గౌరవ ఎమ్మెల్యే గారు సీఎం గారి దగ్గరికి వెళ్ళి కులాలకు మతాలకు అత్యుతంగా వరంగల్ జిల్లా ఉన్నది మన చరిత్రాత్మకైన భద్రకాడి గుడి డెవలప్ చేయాలంటే ఇమ్మీడియట్లీ శాంక్షన్ ఇచ్చి ఎస్టిమేషన్స్ మళ్ళీ చేయడం జరిగింది అది మీ అందరికి కూడా తెలుసు అతి త్వరలో డబుల్ బెడ్రూమ్ కూడా రివ్యూ జరగబోతుంది మినిస్టర్ గారు వచ్చి ప్రతి డివిజన్లో ఎన్ని సంవత్సరాలు మీ సీడిఎఫ్ ఏ కానీ సరే మున్నటి వరకు మీకు సిడీఎఫ్ కూడా లేదు కొత్తగా ఎమ్మెల్యే గారు వచ్చి పది పది కోట్ల సిడిఎఫ్ వస్తే పది గవర్నమెంట్ స్కూల్ డెవలప్మెంట్ చేయడం జరిగింది తమరు తమరు ఫండ్ మున్సిపాలిటీ నుంచి రివర్స్ పోయిన చరిత్ర ఆనాడు ప్రెస్ మీతో రాసింది కాదా ఒక్కనొక్క సమాధానం వల్ల ఒకే ఒక్కసారి కేటీఆర్ గారు రివ్యూ పెడితే సమస్యలు ఉన్నాయి ఏంటి విని అన్నా నువ్వు గిన్నిసార్లు దగ్గరికి వస్తావు ఇన్ని సమస్యలు ఉన్నాయి నా దృష్టికి ఎందుకు తీసుకురాలేదని ఆ రోజు నేను ప్రశ్నించింది అవునా కాదా ఇటువంటి చెప్పుకుంటూ పోతుంటే చాలా కుక్కోలు ఉన్నాయి రైతు బంధు కాకలు తిరిగిన రాజకీయ నాయకులను మట్టి కరిపించి ఉదయగిరి రాజకీయ చరిత్రను తిరగరాస్తూ నవశకానికి నాంది పలుకుతూ రేపు అసెంబ్లీలో అధ్యక్ష అనబోతున్న శాసన సభ్యులు కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు గంగపట్ల మాలకొండయ్య తెలుగుదేశం పార్టీ నాయకులు వర్గం శాసనసభ ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దబ్బుమటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు ఇట్లు గాదంపతి రవి కుమార్ 30వ వార్డ్ జనసేన 议చార్ జనసేన టౌన్ వైస్ ప్రెసిడెంట్ కాवली రాయదల టీడీపీ జెండా పల్లెల पैदल